కార్తీక మాసంలో భాగంగా చివరి రోజు ముప్పై రోజు స్వామివారి యొక్క అలంకారం అమావాస్య సందర్భంగా ప్రత్యేకంగా స్వామివారి అలంకారం అందరూ నమస్కారం చేసుకోండి. ఓం నమః శివాయ.
Hello friends, welcome to my channel one more mini vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే కార్తీక మాసంలో ఈరోజు అయితే చివరి రోజు అండి. ఇంకా ఈ రోజు అయితే ముప్పైవ రోజు కదండి. ఇంకా ఈ రోజు అయితే స్వామివారి అలంకరణ చూస్తున్నారు కదా, ఎంత బాగా అలంకరించారో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈరోజు అమావాస్య కదా. ఇంకా ఈరోజు సాయంత్రం కూడా అయితే దీపోత్సవం అయితే ఉందండి. ఇంకా మేమైతే సాయంత్రం కూడా వెళ్ళాము. ఇంకా సాయంత్రం వీడియో కూడా పెట్టేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే పూజ అయితే చాలా బాగా జరిగిందండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. చూసిన తర్వాత ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా సాయంత్రం అయితే దీపోత్సవం కూడా చాలా బాగా జరిగింది. ఇంకా వ్లాగ్ అయితే చూసేయండి ఫ్రెండ్స్.
ఓం నమః శివాయ. కార్తీక మాసంలో భాగంగా చివరి రోజు ముప్పై రోజు స్వామివారి యొక్క అలంకారం అమావాస్య సందర్భంగా ప్రత్యేకంగా స్వామివారి అలంకారం అందరూ నమస్కారం చేసుకోండి. ఓం నమః శివాయ. హర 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 పార్వతీపదే హర హర మహాదేవ శంభో. కార్తీక మాసంలో భాగంగా చివరి రోజు స్వామివారి యొక్క అలంకారం నమస్కారం చేసుకోండి. అదేవిధంగా ఈరోజు అమావాస్య సందర్భంగా సాయంత్రం స్వామివారి యొక్క సన్నిధిలో దీపోత్సవం, సహస్ర దీపోత్సవ కార్యక్రమం ఉంటుంది. అందరు కూడా నూట ఎనిమిది దీపాలు నూనె వత్తులు తీసుకొని రావాలి. అందరూ తప్పనిసరిగా రావాలి. ఈరోజు దీపాలు పెడితేనే కార్తీక మాసం సమాప్తమైనట్టు అవుతుంది. అదేవిధంగా రేపు ఉదయం ఐదు గంటలకు పోలి పాడ్యమి అంటారు. రేపు దీపాలు వదిలితేనే కార్తీక మాసం పూర్తి అయినట్టు. అందరు కూడా రేపు ఉదయం ఐదు గంటలకు రావాలి. నీళ్ళల్లో ఆ యొక్క అరటి తొప్పలో దీపాలు వదిలేయాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దీపం ప్రజ్వాల్య వెలిగించండి. ఓం కూష్మాండ దీపం ప్రజ్వాల్య. అందరు నమస్కారం చేసుకోండి దీపాన్ని. ఆ ఇప్పుడు వెలిగించండి, అన్ని దీపాలు వెలిగించండి. ఇగో అగరబత్తులు తీసుకో, తలా ఒకటి తీసుకో, తలా ఒకటి తీసుకో, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. పంచాయతీ పెట్టుకోకండి.
ఏం తీయనే కాదు, నీకు మంచిది కాదు.
नीलकण्ठ पार्वतीश हे कृपानिधे, आदिदेव महादेव हे दयानिधे। नमस्ते सुविश्वेश्वर గంగాధర నమస్తే విశ్వేశ్వర త్ర్యంబకేశ గంగాధర.
అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద జో జో. కార్తీక మాసంలో విశేషంగా స్వామివారి యొక్క పవళింపు సేవ అందరూ దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.